నువ్వే సాక్ష్యం. అబ్బాయి ఫోటో.
అందులో ఇప్పుడు మిషనరీస్, అప్పుడు మిషనరీస్ లేవు, చేత్తో చెక్కింది.
BRK.
Disperse చేయండి. ఏదైనా అన్నదానం దగ్గరికి వెళ్ళండి, లేకుంటే ఇటు కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళి కూర్చోండి, లేదంటే మీ మీ ప్లేసులకి వెళ్ళండి, కిందకి వెళ్ళి వెయిట్ చేయండి. ఇక్కడ దర్శనం ప్లేస్, ఇక్కడ ఎక్కువ మంది ఉండకూడదు. కిక్కిరిసిన భక్తులు ఉంటే మళ్ళీ
నేను బయలుదేరాను సార్. బయలుదేరాను.
మాట్లాడారు. ఇక్కడ ట్రాఫిక్కి ఎప్పుడూ లేని విధంగా రెండు 2 wheeler parking, 4 wheeler parking. రేపు రాబోయే శివరాత్రి, మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలం సిద్ధేశ్వరం, ఇది ఉదయగిరి రిజర్వ్ ఫారెస్ట్లో ఉంటుంది. మెయిన్ మన NH 167 BG నుంచి 15 km distance లోపల ఉంటుంది. ఆ క్షేత్రం దగ్గరలో ఎట్లాంటి సెల్ ఫోన్ సిగ్నల్స్ లేకుండా ఉన్నాయి. మా ఉన్నతాధికారులు, మా జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల IPS గారి ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడంతో పాటు ఈ సెల్ ఫోన్ టవర్లకు సంబంధించి ఉన్నదానికి ఎగ్జిస్టింగ్ టవర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఎక్స్ట్రా బ్యాండ్ విత్ ఉండేటట్టుగా పై అధికారులతో మాట్లాడటం జరిగింది. ఉన్నంత వరకు ఏదైతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ టవర్స్ ఉన్నాయో ఆ టవర్స్ కూడా ఇంకొంచెం ఎఫెక్టివ్గా పనిచేసేటట్టు ఆర్డీఓ ఆత్మకూరు వారికి కూడా తెలియపరిచినాం ఈరోజు మార్నింగ్. సెల్ ఫోన్ సిగ్నల్స్ కూడా కొంత ఏరియా వరకు కవర్ అవుతాయి తప్ప టెంపుల్ ప్రెమిసెస్లో ఒక 5-6 కిలోమీటర్ల వరకు ఎట్లాంటి సెల్ ఫోన్ సిగ్నల్స్ పనిచేయవు. కాబట్టి సిద్ధేశ్వరంకి వెళ్ళే ఎన్ రూట్ వెంబట ఎక్కడైతే పోలీస్ సిబ్బంది మీకు దగ్గరలో ఉంటారో వారు సూచించే సూచనలు పాటిస్తూ ఫస్ట్ టైం మొట్టమొదటిసారి మనం 2 పార్కింగ్ ఏరియాలు ఏర్పాటు చేయడం జరిగింది. 2 వీలర్ అంటే ద్విచక్ర వాహనాల మీద వచ్చే వాళ్ళకి, ఆటో వాళ్ళకి టెంపుల్కి దగ్గరలో ఒక పార్కింగ్ ఏరియా, హెవీ వెహికల్స్ అంటే కార్లు కానీ లేకుంటే టెంపోలు కానీ లారీలు కానీ మినీ బస్సులు కానీ ఇటు వరకు ఒక పార్కింగ్ ఏరియా ఏర్పాటు చేయడం జరిగింది. ఉన్న సిబ్బందితోటి కొంచెం ఎఫెక్టివ్గా పనిచేసే ప్రయత్నంలో భాగంగా లైటింగ్ ఏర్పాట్స్ కానీ, మైక్ ఏర్పాట్స్ కానీ, అవుట్ పోస్ట్ కానీ ఇట్లాంటివన్నీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అక్కడ ఆ ప్రాంతంలో పెద్ద పులి ఒకటి తిరుగుతున్నది అనేది ఉదయగిరి ప్లస్ ఈ ప్రాంతంలో తిరుగుతున్నదని ఒక సమాచారం ఉంది. దాని మేరకు మనం సిద్ధేశ్వరం మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ దగ్గర నుంచి అక్కడ వరకు ఎన్ రూట్లో ఫ్లెక్సీల ద్వారా కానీ బ్యారికేడ్ల ద్వారా కానీ ఈ కాషన్ బోర్డ్స్ అన్ని సుమారు ఒక 20-25 మా ఎస్పీ గారి ప్రత్యేక ఆలోచనతోటి ఈసారి ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఆలయ పరిసరాల్లో హైవే నుంచి సుమారు 15 కిలోమీటర్ల దూరంలో, హెడ్ క్వార్టర్ ఉదయగిరికి దగ్గర దగ్గర 32 కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి ఎట్లాంటి అత్యవసర పరిస్థితులైనా అధిగమించడానికి అంబులెన్స్ ఏర్పాటు విత్ ఆక్సిజన్ ఫెసిలిటీతో పాటు ఉండే ఒక ఫుల్ ఎక్విప్డ్ అంబులెన్స్ కూడా ఒకటి ఏర్పాటు చేయడానికి సంబంధిత అధికారులు కూడా తెలియపరిచి ఉన్నాం. అవి కూడా ఏర్పాటు చేస్తారు. ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండేటట్టుగా హైవే అథారిటీస్ తోటి మాట్లాడి క్రేను ఇట్లా హైవే మీద యాక్సిడెంట్ జరగకుండా ఉండటానికి బ్యారికేడ్స్, కోన్స్, క్రేన్ ఏర్పాట్లు కూడా చేసుకొని ఉన్నాం. దీంతోపాటు ఆ రోజు సాయంత్రం అడవిలో శివపార్వతుల కళ్యాణం ఉంటుంది. నైట్ 9 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు కళ్యాణం ఉంటుంది. కళ్యాణము తర్వాత కల్చర్ ప్రోగ్రామ్స్ కంప్లీట్ అయిన తర్వాత భక్తులు మళ్ళా ఆ క్షేత్రం నుంచి మళ్ళీ హైవే చేరుకోవటానికి ఆ రాత్రి వేళలో కూడా ఎన్ రూట్లో కూడా పోలీస్ బందోబస్తు పటిష్టంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులకి మాది ఒకటే విన్నపం, మీరు ఒంటరిగా తిరగద్దు. అడవిలోకి ఏదన్నా వాగుల్లో స్నానం చేద్దాం, చెరువుల్లో స్నానం చేద్దాం అన్న ఉద్దేశంతో లోపలికి ఎక్కడికి అడవిలోకి వెళ్ళొద్దు. రోడ్డు వెమ్మటే ఉండండి. పోలీసు వారి మూమెంట్ ఎక్కడుందో మీకు ఏదైనా అత్యవసర పరిస్థితి అయితే వాళ్ళకి తెలియచేయండి. ఈ పెద్ద పులి సమాచారం ఒకటి, ఎలుగుబంట్లు, చిరుతగండ్లు ఇవి తిరుగుతూ ఉన్నాయి, తిరుగుతూ ఉండొచ్చు అన్న ఇది కూడా ఫారెస్ట్ అధికారుల నుంచి మాకు సమాచారం ఉంది. కాబట్టి వీలైనంత వరకు రోడ్డు వెంట ఉంటూ పోలీస్ మూమెంట్, ఫారెస్ట్ వాళ్ళ మూమెంట్ ఎక్కడుందో వారితో పాటు ఉంటూ ఏదైనా అత్యవసరమైన సమాచారం ఉంటే మాకు తెలియపరచండి. ఎప్పుడు రెస్పాండ్ అయ్యి ఇది చేసుకోవడానికి, మీకు సేవ చేసుకోవడానికి మేము ఎప్పుడు ఉదయగిరి పోలీస్ ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుందని చెప్పి తెలియపరచుకుంటూ ఈ భాగం దీంట్లో.